ఎందుకంటే వీళ్ళు పాత నిబంధనలు కూడా ఎలా అపార్థాలు చేస్తున్నారనేది మనం చెప్పాలి కదా. ఆదికాండం తొలి అధ్యాయం నుంచి ఆయన ఏమని మాట్లాడుకుంటూ వస్తున్నాడు, ఇవన్నీ మనం చూడాలి కదా. మీ ఇద్దరు మీ కుటుంబంలో తండ్రి కొడుకులు ఉన్నారనుకోండి, నాయన తండ్రి గొప్పోడా కుమారుడు పెద్దోడా, ఎవరు పెద్దోడయ్యా అంటే సింపుల్గా మీరు అడిగే ప్రశ్న ఏంటో తెలుసండి, ఎవరు తండ్రి అండి? ఈయన తండ్రా? అయితే ఈయనే పెద్దోడండి, అంతే కదండి, ఈయనే పెద్దవాడండి. ట్విన్స్ అన్నారనుకోండి, వీళ్ళిద్దరు అన్నదమ్ములు అన్నారనుకోండి, అన్నదమ్ములు అన్నదమ్ములు అన్న ఎప్పుడు పెద్దవాడు ఎవరండి ఇందులో? మొదట పుట్టినవాడు ఎవడంటే జ్యేష్ఠుడు అంటారు. మొదట పుట్టినవాళ్ళు ఎవరు? ఓ ఈయన మొదట పుట్టినవాడా, అయితే ఈయన మొదటివాడు, తర్వాత ఈయన తమ్ముడు. చివరకు ఒకే గర్భంలో కవలలుగా ఉన్న ఏమంటే పెరుగులాడారు కదా, ఎవరు? ఏశావు, యాకోబు.
యాకోబు.
ఏమండి వాళ్ళిద్దరూ ఒకేసారి గర్భంలో ఉన్నారు, కానీ ముందు బయటకు వచ్చినాడు, తాడు కట్టింది చేతికి. ఎవరు వచ్చారు బయటికి? ఏశావు వచ్చాడు. ఒకేసారి ఉన్నారు గర్భంలో, కానీ ముందు బయటకు వచ్చాడు కాబట్టి ఏశావు అంది. ఏశావు జ్యేష్ఠుడిగా అనిపించుకున్నాడు, కానీ జ్యేష్ఠత్వ హక్కు పోగొట్టుకున్నాడు. హక్కుని ఇచ్చేది దేవుడు, కల్పించుకునేది ఆ గొప్పతనం, ఆ పెద్దరికం అనేది కల్పించుకునేది. అలా ఈరోజు మనందరినీ కూడా ఏం చేశారంటే జ్యేష్ఠులుగా చేశాడు. కుటుంబంలో తర్వాత పుట్టామా, మొదట పుట్టామా, చివరి పుట్టామా అనేది కాదు అక్కడ. ఎంతసేపు పాత నిబంధనలో మా వచనాలు చూపించి అక్కడ జ్యేష్ఠుడు ఉంది కదండి, ఈయన కూడా జ్యేష్ఠుడు అని చెప్పింది కదండి, ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు అని ఉంది కదండి అంటే మరి ఎఫ్రాయిం మొదట పుట్టినాడు కాదు కదండి. అయ్యో, జ్యేష్ఠత్వము అనేది దేవుడు ఇచ్చేది, పుట్టుకలో కాదు. జ్యేష్ఠత్వం అనేది సంపాదించుకునేది. మరి అలాగైతే మనందరి కోసం ఏమన్నా తెలుసా అండి? మనందరి కోసం అద్భుతంగా ఉంటుందండి ఈ మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం చూడండి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఎన్నో వచనం అది? ఇరవై మూడు వచనం చూడండి.
పరలోకమందు వ్రాయబడి ఉన్న
పరలోకమందు వ్రాయబడి ఉన్న, పరలోకమందు వ్రాసారటండి ఎవరి కోసం? మీకోసం, నా కోసం. పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘం, సంఘమే జ్యేష్ఠులటండి.
జ్యేష్ఠుల సంఘమునకు,
అంటే అందరూ ఫస్ట్ బోర్నేనా? మనం అందరూ మొదటి పుట్టిన వాళ్ళమేనా? అదేటండి, నేనేమో ఇరవయో శతాబ్దంలో పుట్టాను, ఆయన ఏమో మొదటి శతాబ్దంలో పుట్టారు, ఇంకా ముందు ఏమో క్రీస్తు పూర్వం పుట్టారు. ఆయా కాలాలలో వీళ్ళు పుట్టుకల్లో ముందు వెనక ఉన్న సంఘంగా వచ్చేసరికి మన అందరం కూడా పరలోకంలో ఏమని రాశారట? First born, first born, first born, first born. మనంతా ఎవరం? పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘము.
జ్యేష్ఠుల సంఘము.
జ్యేష్ఠులు, మనమందరం జ్యేష్ఠులం. క్రీస్తును నమ్మడంతోనే జ్యేష్ఠత్వ వచ్చిందండి మనకి. మనం కడపటి వాళ్ళమే, చివరిలో పుట్టిన వాళ్ళమే, ఏమండి? కానీ జ్యేష్ఠత్వం అంతేగాని జ్యేష్ఠుడు అనగానే మొదట పుట్టాడన్న రూల్ కాదు అక్కడ.
మనుష్యులుగా. ఏమండి, మొదట వచ్చినవాడు. మరి యేసు క్రీస్తు వారిని గురించి ఏమన్నాడు? అనేక సహోదరులు ఆయన మాత్రమే జ్యేష్ఠుడు. ఎందుకంటే మొదట ఆయన కదా వచ్చాడు. ఆదాము లేనప్పుడు, మనం ఎవ్వరు లేనప్పుడు తండ్రి నుంచి బయటకు వచ్చిన తొలి పుత్రుడు, తొలి సంతానం. నేడు నేను నిన్ను కన్నాను. వెళదాం, నా మాటలన్నీ ఉన్నాయి కదా, వెళదాం. పాత నిబంధనలో వీళ్ళు ఎలాంటి యథార్థాలను అపార్థాలు చేశారు. ఏమిటి ఇంత స్పష్టంగా మనలో ఆదాము ఒకడయ్యాడు అంటే మనుషులను దేవుడితో పాటు మనము అని ముగ్గురు చెప్పుకుంటున్నాడు. అక్కడ ఆదామును కూడా తనలో కలుపుకుంటున్నాడు. దైవాలము దైవాలుగా వాళ్ళని కలుపుకుంటున్నాడు. ఇది యథార్థమే కదా, బైబిల్లోని యథార్థమే కదా. కానీ దాన్ని వీళ్ళు అపార్థం చేస్తారు.